హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఒక మంచి డూప్లెక్స్ ఇల్లు గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఓకేనా? ఈ వీడియో అంతా కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేదానికి ట్రై చేయండి. ఎందుకంటే చాలామంది వీడియో చూడకుండానే మనకైతే కాల్స్ చేస్తున్నారండి, అడ్రస్ ఎక్కడ, ప్రైస్ ఎంత, అది ఇది అని చెప్పేసి. అట్లాంటి డౌట్స్ అన్నీ లేకుండా మీరు వీడియో అంతా కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేదానికైతే ట్రై చేయండి. ఓకేనా? డౌట్స్ అన్నీ కూడా నేను వీలైనంత వరకు మొత్తం కూడా ఈ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేసేదానికైతే ట్రై చేస్తాను. ఓకేనా? ఈ డూప్లెక్స్ ఇల్లు వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో మనకు ఉండడం అయితే జరిగిందండి. ఓకేనా? ఇల్లు అయితే ఈస్ట్ ఫేసింగ్లో ఉండడం జరిగింది. మొత్తం కూడాను 18 అంకణాల స్థలంలో 30 అంకణాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు అయితే మనకి కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నానండి. ఇది మనకు 1.5 ఇయర్ బ్యాక్ అనేది కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది. కానీ వాళ్ళు కొంచెం ఆర్థిక ఇబ్బందుల వల్ల ఈ ఇల్లు అనేది సేల్ చేస్తున్నారండి. ఇంతకు ఈ ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు నందికోకటం రోడ్, మిలిటరీ కాలనీ, అదేవిధంగా కర్నూలు అయితే మనకి ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. కర్నూలులో భూపాల్ నగర్ అనే ఏరియాలో మనకు ఇల్లు అయితే మనకు ఉందండి. ఇల్లు అయితే చాలా చక్కగా ఉంది. ఇల్లంతా కూడాను మీరు చూస్తున్నారు ఎలా ఉందంతా కూడాను. ఇంటీరియర్ అయితేనేమి ఇంట్లో మొత్తం కూడాను చాలా చక్కగా ఉంది. మొత్తం కూడాను 4 బెడ్రూమ్లు అనేది మనకు రావడం జరుగుతుందండి. ఒకటి ఏంటంటే వీళ్ళు జిమ్ రూమ్గా వాడుకుంటున్నారు, మిగతావన్నీ బెడ్రూమ్స్గా వాడుకుంటున్నారు. అవన్నీ కూడా ఒకసారి చూద్దాం మనం ఎలా ఉంది అనేది. ఇదంతా కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఒకసారి చూడండి, ఇదంతా కూడాను కిచెన్ ఏరియా అన్నమాట. మనకు ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంది, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. 1.5 ఇయర్ బ్యాకే మనం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఓకేనా? అడ్రస్ మళ్ళీ చెప్తున్నాను, నందికోకటం రోడ్, మిలిటరీ కాలనీ దగ్గరలో భూపాల్ నగర్ అనే ఏరియాలో మనకి ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి ఒక టెంపుల్ కూడా ఉంది మనకు. ఓకేనా? ఎల్లమ్మ టెంపుల్ అనే ఒక టెంపుల్ కూడా ఉంది నియర్ బై, దానికి లొకేషన్ అయితే మనకు రావడం జరుగుతుందండి. ఈ ఇంటికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్ మీకు లాస్ట్లో ఇస్తాను, నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా? ఎందుకు ఈ ఇంటి యొక్క ప్రైస్ విషయానికి వస్తే మనకు 1,10,00,000 అనేది మనకు ప్రైస్ వాల్యూ చెప్తున్నారండి. ఒకసారి చూడండి, ఇక్కడ డైనింగ్ ఏరియా కావచ్చు, సోఫా ఫర్నిచర్ కావచ్చు, మొత్తం కిచెన్, ఇక్కడ లోపల నుంచి స్టెప్స్ కావచ్చు, మొత్తం కూడాను స్టెప్స్కి వచ్చేసి మనకు గ్లాస్ అనేది ఫినిషింగ్ అవ్వడం జరిగిందండి. ఇల్లంతా కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు, చాలా చక్కగా అయితే కట్టించుకున్నారు. కాకపోతే ఇప్పుడు అమ్మడానికి అయితే మనకు సేల్స్కి అయితే రావడం జరిగిందండి. ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు అన్ని విధాలా ఓకే అనుకుంటేనే తీసుకునేదానికైతే ట్రై చేయండి. ఓకేనా? కర్నూలులో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. బెడ్రూమ్స్ కానివ్వండి, కబోర్డ్స్ కానివ్వండి, వుడ్ వర్క్ కానివ్వండి, ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా అన్నీ కూడా చాలా చక్కగా అయితే చేయించుకున్నారు. ఓకేనా? ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. ఇల్లంతా కూడా చాలా బాగుంది. ఈ ఇంటి మీద లోన్ కూడా మనకు 55 lakhs అనేది, 55 లక్షలు అనేది స్టేట్ బ్యాంకులో మనకు లోన్ అనేది ఉండడం జరిగిందండి. మీరు కనుక ఇల్లు తీసుకోవాలనుకుంటే ఆ లోన్ అనేది మీకు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? ఆ లోన్ కూడా మీకు ట్రాన్స్ఫర్ చేయడం అయితే జరుగుతుంది. ఇంటి యొక్క కాస్ట్ విషయానికి వస్తే మనకు 1,10,00,000 అయితే చెప్తున్నారు. అది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అనేది ఉంటుందండి.
ఓకేనా? మీకు ఇంకా ఈ ఇంటికి సంబంధించి మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్ అయితే చెప్తాను, నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9398196995. అందరూ చాలామంది కాల్ చేసి ఆ ఇల్లు ఎక్కడ, ఆ ఇల్లు ఎక్కడ అని అంటున్నారు. అలా కాకుండా ఈ వీడియో నుంచి మీకు ప్రతి వీడియో కొన్నాను ఒక కోడ్ నెంబర్ అనేది నేను ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఇంటికి వచ్చేసి 209 అనే నెంబర్ అనేది మీకు ఇక్కడ వీడియో పైన ఇస్తున్నాను, ఒకసారి చూడండి. ఓకేనా? వీడియో నెంబర్ 209. ఓకేనా? మీరు అలా చెప్పినా సరే నాకు కొంచెం గుర్తుంటుంది. వీలైనంతవరకు ఇంకెవరన్నా నా వీడియోస్ చూస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీలైనంతవరకు అందరూ కూడాను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తానికైతే ట్రై చేయండి. అదేవిధంగా మీ అందరిలో ఏదైనా ప్రాపర్టీ ఉన్నా సరే దాన్ని సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్కి కాల్ చేసి మీరు రమ్మన్నా నేను వస్తాను, లేదా మీరే వీడియో పంపించి ప్రమోషన్ చేయమన్నా నేను చేస్తానండి. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? వీళ్ళు వచ్చేసి ఒక రూమ్ ఆఫీస్ కానీ, ఒక రూమ్ జిమ్ కానీ, మిగతా బెడ్రూమ్స్ కానీ అలా వాడుకుంటున్నారండి. అంటే వాళ్ళకి ఎలా అయితే అనుగుణంగా ఉంటుందో ఆ విధంగా వాడుకోవడం జరుగుతూ ఉంది. ఓకేనా? మీకు కనుక ఇల్లు నచ్చినట్లయితే వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీరు చూసినాక అన్ని విధాలా మీకు ఓకే అనిపిస్తేనే తీసుకునేందుకు ట్రై చేయండి. ఓకేనా? ఈ ఇల్లు అయితే మనకు కర్నూలులోని భూపాల్ నగర్ అనే ఏరియాలో మనకు ఉండడం జరిగిందండి. మిలిటరీ కాలనీకి దగ్గరలోని భూపాల్ నగర్ అనే ఏరియాలో మనకు ఇల్లు అయితే ఉంది. ఓకేనా? మొత్తం కూడా డూప్లెక్స్ ఇల్లు అండి. అదేవిధంగా మనకు బయట కూడా మనకు స్టెప్స్ అనేది సపరేట్గా అనేది మనకు ఇవ్వడం జరిగింది. ఇంటి లోపల నుంచి కూడా మనకు స్టెప్స్ అనేవి ఉన్నాయండి. రెండు విధాల మనకు ఇల్లు అయితే మనకు డిజైన్ చేస్తున్నారు. ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంది. ఓకేనా? మనకి ఇంటికి దగ్గరలో 4 వే కూడా హైవే రోడ్డు కూడా శాంక్షన్ అయిందండి. ఇప్పుడు త్వరలో ఆ రోడ్డు అనేది పడడం జరుగుతుంది. చాలా చక్కగా ఉంది ఇల్లంతా కూడాను. మీకు ఇంటికి సంబంధించి ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీలైనంత వరకు అందరూ కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకునేది ట్రై చేయండి. ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడాను మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. ఓకేనా? Thank you.